కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ విధంగా మోసం చేసింది మనందరికీ తెలుసు. మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నది. ఇవాళ ఇరవై వేల మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది, యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. పద్నాలుగు నెలల యాభై ఆరు వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఏమని చెప్పండి, ఇవాళ ఒక్కొక్క నిరుద్యోగ యువకుడు అడగాలి, ఓటర్ మేధావులు అడగాలి, ఇవాళ నాకు యాభై ఆరు వేల రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, లేకుండా మాత్రం బీజేపీకి ఓటేస్తా అని చెప్పి ఆలో- ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీచర్లకు డిఎల్ ఇస్తానంటే ఒక్క డిహెచ్ ఐడిఎల్ పెండింగ్ పెట్టింది. వాళ్ళు పీఆర్సీ ప్రకటిస్తున్నారు, పీఆర్సీ సమావేశం లేదు, పీఆర్సీ కమిటీ లాపత్త లేకుండా పోయింది, ప్రమోషన్లు లేనేలేవు, స్కావెంజర్ లేక బాత్రూమ్లు కడిగే పరిస్థితి, టీచర్లు, ఉపాధ్యాయులు, ప్రధానాచార్యులు బాత్రూమ్లు కడిగే పరిస్థితి. కనీసం చాక్ పీస్ కొందామంటే పైసలు లేదు. ఇలా బడ్జెట్ లో విద్యకు పదిహేను శాతం కేటాయిస్తున్నాడు, ఇలా ఆరు శాతం కేటాయించింది. వాళ్ళ వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, కనీస సదుపాయాలు లేవు, ఉపాధ్యాయుల మీద బడ్డన పడుతుంది, స్ట్రెస్ కు లోనవుతున్నారు, ఇవాళ సమస్యలతో తల్లడిల్లుతున్నారు. ఇవాళ వాళ్ళ రైతుల పరిస్థితి అదే. ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అటే పోయింది. స్కూటీ ఇస్తున్నారు, అటే పోయింది. తులం బంగారం ఇస్తున్నారు, అటే పోయింది. రైతు కుళ్లకు పన్నెండు వేలు రూపాయలు అన్నారు, అటే పోయింది. రైతు భరోసా అన్నారు, అటే పోయింది. బోనస్ అన్నారు, అటే పోయింది. ఇట్లా అన్ని సమస్యలతో ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఈ బాకీలు పడ్డటువంటి బ- కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బండకేసి కొట్టాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మన మీద ఉన్నది.